ఫ్రెండ్స్, మాకు ఈ పెద్ద ఏరు వచ్చినప్పుడు 2022లో ఇది మొత్తం అంతా భూమికి కోతకు గురైంది. ఏట్లో నీళ్ళు అన్నీ వచ్చి చూశారు కదా, ఎంత గడ్డ అయితే అక్కడి వరకు అయితే ఉన్నది భూమి వచ్చేసి. ఆ ఏరు వచ్చినప్పుడు మొత్తం అంతా ఆ గడ్డ అంతా మొత్తం కోసుకొని పోయింది. వారం మట్టి ఇది చూశారు కదా, ఈ వారం మట్టి మొత్తం కోసుకొని పోయింది. మొత్తం మళ్ళీకంతా మట్టి అంతా పెట్టింది. ఇటు పక్క మనకు డోజర్తో అయితే తోయిస్తున్నాము. డోజర్ పెట్టి మొత్తం అదంతా మిట్ట అయిపోయింది. ఇసుక అంతా వచ్చి మళ్ళీ పడిపోయింది మొత్తం వచ్చి. చూశారు కదా, ఇప్పుడు ఈ ఇసుక, ఆ ఇసుక అంతా కూడా ఈ దీనికి హెల్తీకి అయితే దీని అయితే బుడిపిస్తున్నాము. మొత్తము ఇసుక వచ్చి ఇటు సైడు తీస్తానా. ఇక్కడ మా ఫ్రెండ్ కూడా డోజర్తో అయితే తోయిస్తున్నాము. హాయ్ చెప్పు. చూశారు కదా, డోజర్తో తోయిస్తున్నా. <laughs> అది ఆ మాదిరి అయితే తోస్తున్నారు ఏట్లకి. మొత్తం పుచ్చకాయలు అన్నీ పడినాయి దీంట్లో. <laughs> వాడేనా ఇది మొత్తము చూసారా, చాలా మిట్ట పెట్టింది. పుచ్చకాయలు అయితే చూడండి దండిగా ఉన్నాయి పుచ్చకాయలు. ఈ మొత్తం అంతా మొత్తం ఇసుక అంతా వచ్చి తోటలో పెట్టేసింది మాకు. మొత్తం ఇసుకే చూడు, దువ్వు ఇసుక అంతా. ఇది అంతా మొత్తం అంతా ఆ గడ్డకైతే తోలిస్తున్నాము. మళ్ళీ వెనక పక్క మడకలు కూడా ఉన్నాయి. మడకలు సేద్యానికి డోజర్ వచ్చి ముందు పక్క వచ్చి ఇది మొత్తం అంతా కూడా మొత్తం అంతా పుచ్చకాయలు అయితే పడిపోయినాయి ఈ వారంతా. ఇది మొత్తం అంతా తొయ్యాలి అప్పుడు. పుచ్చకాయలు అయితే చూడండి ఎట్లున్నాయో. ఓకే, మొత్తం తోసుకొని వస్తున్నాడు ఆ లెవెల్కి వచ్చి. చాలా మటుకు అయితే మట్టి అంతా మొత్తం ఇసుక, ఓపె ఇసుక అంతా పడిపోయింది లోపల మొత్తం దాని లెవెల్కు. ఈ విధంగా మొత్తం క్లీన్గా చేయాలన్నమాట.
దిగుతాయిలే, దిగుతాయి, దిగుతుంది ట్రాక్టర్ దిగుతుందిలే. ఇప్పుడు సేద్యం అయితే అయిపోయింది. ఇప్పుడు సేద్యం చేస్తున్నా. <laughs> మా ఫ్రెండ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆ మిట్టంతా కెలగిచ్చేసినాము. ఇప్పుడు సేద్యం అయితే చేస్తున్నాము. ఈ మాదిరి గడ్డి అయితే ఉంది, చూశారు కదా. సేద్యం కూడా చాలా మెత్తగా పోతా ఉంది. 6, 5 మడకలు ఇది అనమాట. చాలా మెత్తగా అయితే రాయి గీయి అయితే ఏం లేదు, చాలా నీట్గా పోతా ఉంది. అది చాలా మెత్తగా ఉంది. ఇదంతా ఇప్పుడు సేద్యం అయితే చేస్తున్నాను. మొత్తం అంతా సేద్యం చేస్తున్నాను. సెంటర్ అయిపోయింది. ఇప్పటికి దాదాపు అంటే 2 గంటలు అయితే కావస్తుంది. ఈ పక్క 2 సార్లు అయితే అయిపోతుంది. డోజరు దీనికి అదేవిధంగా మడకలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, ఏయ్ అది చేస్తా ఉన్నాడు. బాగా మెత్తంగా పోతుంది. రాళ్ళు అనేది లేవు అనమాట. రాళ్ళు రప్పలు ఏమి లేవు, చాలా నీట్గా పోతుంది. మెత్తని మట్టి. ఈ ఏరు వచ్చిన దానివల్ల దానిపైన మళ్ళా జేడి మట్టి కూడా పడింది, ఎగస్ట్రా మన్ను అయితే పడింది. చూడు, ఏడ రాళ్ళు అయితే కనిపించవు. ఇక్కడ మనకు కొంగలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఓకే, ఆ గుత్తలో పైపు ఉంది కాబట్టి దాన్ని మళ్ళా మనము లెవెల్ చేసుకోవాలని డోజర్తో అయితే చేస్తున్నాము. చూశారు కదా, ఆ గుంతను బూట్ చేస్తున్నాం. కేసింగ్ మనం సంచి పట్ట కట్టిన కాడికి రావాలా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ట్రాక్టర్తో 3 పనులు అయితే చేసాము. డోజర్తో మట్టి తోయించాము, అలాగే ఫిల్టర్ దగ్గర ఇసుక తోయించాము, అలాగే సేద్యం చేసాము. మా ఫ్రెండ్ అయితే బయలుదేరుతున్నాడు. అందరూ బాయ్ చెప్పండి. ఓకే, మరి కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి.